ఫ్రెండ్స్, నేను మీ శేషగిరి సృష్టి. ఈరోజు నేను మీకు ఒక ఆసక్తికరమైన అంశం చెప్తున్నాను. అంతకంటే ముందుగా నా ఈ Mind Waves channel subscribe చేసుకోకపోతే చేసుకోండి. ఈరోజు పిల్లలకి మనం ఏ పిల్లలకు చూసినా ఇంట్లో మేనర్స్ అనేవి లేకుండా పోతుంది. చిన్నప్పుడే వ్యక్తిత్వం అనేది లోపిస్తుంది. తల్లిదండ్రుల అతి గారాబం కావచ్చు, వాళ్ళని అలా తయారు చేయడం కావచ్చు, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి, పెద్దలని గౌరవించాలి, ఇంటికి వచ్చిన వారితో ఎలా బిహేవ్ చేయాలి, పక్కింటి ఎదురుంటి వాళ్ళతో ఎలా మాట్లాడాలి అనే కామన్ సెన్స్ కూడా లేకుండా పిల్లల్ని పెంచేస్తున్నారు. అంటే వీరికి కేవలం వాళ్ళు సంపాదించే పెద్ద పెద్ద ఇల్లులు, కార్లు అవే నా పిల్లలు గొప్ప, నేను గొప్ప అని చిన్నప్పటి నుంచి వాళ్ళ తలలో నూరిపోస్తున్నారు. సో ఇది చాలా డేంజర్ సొసైటీకి. పిల్లలకి మీరు సంస్కారం నేర్పండి. కార్ డ్రైవింగ్ చిన్నప్పుడే పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు రాకముందే బైక్ డ్రైవింగ్ నేర్పిస్తున్నారు, కార్ డ్రైవింగ్ నేర్పిస్తున్నారు, ఇంకా ఏంటేంటో నేర్పి అనవసరమైనవన్నీ నేర్పిస్తున్నారు. సరే, కానీ సంస్కారం నేర్పడం మర్చిపోతున్నారు మిత్రులారా. పిల్లలకి బైకు, కారు ఇంకా ఏమైనా నేర్పండి, కంప్యూటర్లు నేర్పిస్తారు, ఏంటేంటో నేర్పిస్తారు పదేళ్ళకి పదిహేను ఏళ్ళకి. కానీ పదేళ్ల లోపల నుంచే సంస్కారం నేర్పండి. పెద్దలు వస్తే నమస్కారం చెప్పడం, ఇంటికి అతిథులు వస్తే వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళకి మంచినీళ్ళు కావాలా అని అడగడం, బయటికి వెళ్తే పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళని పలకరించడం ముందుగా ఫస్ట్ చిన్నపిల్లలు కాబట్టి అది సంస్కారం ఇంట్లో ఉంటే సంస్కారం బయట కూడా ఉంటుంది. అవి నేర్పండి. ఈ వాహనాలు ఇవన్నీ మిగతావన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. కానీ ఈ సంస్కారం అనేది ఒక ఏజ్ దాటిన తర్వాత ఇలాగే పెరిగితే వాళ్ళు సమాజంలో చీడ పురుగులాగా మారిపోయే ప్రమాదం ఉంది మిత్రులారా. నా వీడియో మీకు నచ్చితే